నాయి బ్రాహ్మణ కులవృత్తిపై జరుగుతున్న అన్యాయాన్ని నిరసిస్తూ సిద్దిపేట పట్టణ నాయి బ్రాహ్మణ సేవా సంఘం, న్యూ నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో సిద్దిపేట పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సిద్దిపేట హైస్కూల్ గ్రౌండ్ నుండి పాత బస్టాండ్ వరకు కొనసాగింది. ఈ ర్యాలీలో నాయి బ్రాహ్మణులు స్వచ్ఛందంగా షాపులను బంద్ చేసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు కొత్వాల్ కిషన్ నాయి, న్యూ నాయి బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షులు జనగామ సతీష్ నాయి మాట్లాడుతూ అన్య కులస్తులు, మతస్థులు మా వృత్తిని నిర్వహిస్తూ తమ పొట్ట కొడుతున్నారని, వారి వృత్తిని వారు కొనసాగించుకునేలా ప్రభుత్వం జీవోను ఇవ్వాలని కోరారు. 50 సంవత్సరాలు దాటిన ప్రతి నాయి బ్రాహ్మణునికి వృత్తి పింఛన్, హెల్త్ కార్డు, ప్రమాద బీమాతో పాటు గుర్తింపు పొందిన దేవాలయాల్లో పనిచేస్తున్న వారిని పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
ఇతరులు మా షాపులు పెట్టి మా పొట్ట కొడుతున్నారు, మాకు జీవనోపాధి మా కొల్లగొడుతున్నారు. కాబట్టి రెండు సంఘాలు కలిసి షాపులు బంద్ చేసి ఈరోజు శాంతియుతంగా ధర్నా చేసి మా హక్కుల కోసం, మా హక్కులు అనగా మా జీవో మాకు కావాలని, ఇతరులు షాప్ పెట్టకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అలాగే 50 సంవత్సరాలు నిండినటువంటి వాళ్లకు వృద్ధాప్య పింఛన్ ఇవ్వాలని, మాకు ఫెడరేషన్ పునరుద్ధరణ చేసి మాకు రావాల్సినటువంటి లోన్లు, మాకు రావాల్సినటువంటి పదవులు మాకు కల్పించాలని మేము కోరడానికి కోసం ఈరోజు శాంతియుతంగా ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఇరు సంఘాల అధ్యక్షులను కలిసి ఈరోజు మేము విజయవంతంగా ర్యాలీ నిర్వహించడానికి మా షాపులన్నీ బంద్ పిలుపునిచ్చినాం. ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పోలీస్ మిత్రులకు.
జై నాయ్. మా పని మాకు చేసుకునే హక్కు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే 50 సంవత్సరాలు ఇతర కులాలకు ఇస్తున్నట్టు మాకు కూడా పింఛన్లు ఇవ్వాలని తెలియజేస్తూ, మా జీవో మాకు మా కళ్యాణ కట్టలో దేవాలయాలలో పనిచేస్తున్నాం, మేము తలనీలాలు చేస్తాం కాబట్టి మా పని మాకు ఉద్యోగాలు కల్పించాలని, అలాగే హెల్త్ కార్డులు కూడా ఇష్యూ చేయాలని నాయి బ్రాహ్మణులపై ప్రభుత్వాలు అధికారులు మాపై ఓ దృష్టి ఉంచాలని, ఈ కార్పొరేట్ వ్యవస్థను సిద్దిపేట నుంచి యావత్ తెలంగాణ నుంచి తీసేయాలని ఒకసారి వినవిస్తూ, సిద్దిపేట ఉన్న 400 దుకాణాలు మొత్తం బంద్ చేసి ఇవ్వాలా మా బాధను వ్యక్తం చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా మా బాధను గుర్తించి మా సహకరించాలని, మా కుల వృత్తి మేము చేసుకునే ఒక జీవో మిమ్మల్ని మీ ఆస్తులు అడుగుతలేం, మేము మాకు హక్కు కల్పించమంటున్నాం. మా భారతదేశంలో మా కులం పైన మాకు జరుగుతున్న అన్యాయానికి మీరు సపోర్ట్ ఇవ్వమని చెప్తున్నాం, ఒక జీవో ఇవ్వమని చెప్తున్నాం. ఇప్పటికైనా సపోర్ట్ ఇవ్వండి. వెంటనే మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉంటాం, ఏ రోజైనా మీకు సహకరించినాం, మీరు కూడా మాకు సహకరించాలి, మా బీమా మాకు కల్పించాలి, మా హక్కు మాకు కల్పించాలని ఈ సిద్దిపేట నుంచి మేము ఈరోజు శాంతియుత ర్యాలీ తీసినాం.